ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఒకటి గుర్తు చేస్తున్నాను, సినిమా మాత్రం హై ఇచ్చే ఎలిమెంట్స్ ఉంటే మాత్రం
కొద్దిగా కొద్దిగా వెనక్కి.
మీరు లోపల చూస్తే ఇక్కడ ఎంత విధ్వంసం క్రియేట్ చేశారో మా ఫ్యాన్స్ తెలుసు. అలాంటిది దేవరా అనే సినిమా అందరికీ ఎన్టీఆర్ ఫ్యాన్ కి కాలర్ ఎగరేసుకునే సినిమా, కాలర్ ఎగరేసుకునే సినిమా. టీ షర్ట్ వేసుకొచ్చా, రేపు పొద్దున ప్రసాద్ ఐమాక్స్ లో కాలర్ ఎగరేసుకుని చెప్తా, అన్న ప్రౌడ్ గా సినిమా తీసాడని నేను చెప్పబోతున్నా.
చెప్పు చెప్పు, వినపడట్లేదు, కొంచెం గట్టిగా మాట్లాడు.
మీరందరూ రివ్యూ అయిన తర్వాత చూడండి. మీరందరూ సినిమా చూసిన తర్వాత ఇప్పుడు వచ్చిన నెగిటివిటీ వాళ్ళకి కూడా నేను ఒకటే మాట చెప్తున్నా, ఎంత నెగిటివిటీ అయితే స్ప్రెడ్ అయిందో అంత పాజిటివిటీ 1 o'clock show తర్వాత 4 o'clock వచ్చే షాక్కి మీరందరికీ గూస్ బంప్స్ వస్తాయి.
ఏంటి ఎక్కడ? పిల్లర్ నెంబర్ 46 అక్కడే ఉన్నాం.
నేను చెప్తున్నా, ఆయుధ పూజ సాంగ్ వదిలారు, అది వదలకుండా ఉంటే థియేటర్లో ఇంకా పేలేది, కానీ వదిలారు. ఇంకా జనాలు డ్రగ్స్ కాదు, స్టెరాయిడ్స్ కాదు, థియేటర్లో జై ఎన్టీఆర్.
చెప్పండి,
మూవీ చాలా బాగుంటది. ఇంకోటి ఏంటంటే మూవీ ఎన్టీఆర్ అన్న ఆ 6 years తర్వాత సింగిల్ హీరోగా చేస్తున్నాడు. ఇంకా ఫ్యాన్స్ మాత్రం పండగనే, మాకైతే ప్రతి ఒక్కరికి పండగనే. ఇంకోటి ఇవన్నీ ఉన్న రికార్డులు మొత్తం తిరగ రాసే సినిమా అయితే కన్ఫామ్ 2000 కోట్లు పక్కా వస్తాయి అంతే కన్ఫామ్. ఎందుకంటే అది అప్పుడే ఒక రికార్డులు బ్రేక్ చేసిండు అప్పుడు 20 years ఉన్నప్పుడు ఎన్టీఆర్ అన్న. కానీ ఇప్పుడు ఇంకా 47 ఉన్నాయి ఎన్టీఆర్ నాకు 41 46. కాకపోతే ఇప్పుడు ఎన్ని రికార్డు బ్రేక్ చేస్తే 2000 కోట్లు సింపుల్ ఉంటాయి కన్ఫామ్. ఇప్పుడు బాహుబలి దగ్గరికి పోతారని అనుకుంటున్నా కన్ఫామ్. బాహుబలి మించాలి కన్ఫామ్, ఎందుకంటే ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్
అన్నా హిందీ రికార్డులు బ్రేక్ చేస్తా, హిందీ రికార్డులు బ్రేక్ చేస్తా.
కన్ఫామ్ బ్రేక్ చేస్తారు భయ్యా, సింపుల్ బ్రేక్ చేస్తారు, సింపుల్ బ్రేక్ చేస్తారు.
హిందీ హిందీ హిందీలో ఎంత కలెక్ట్ చేస్తుంది
రెండు తెలుగు రాష్ట్రాలకి ఒక్కడే మాస్ హీరో, ఇండియాకి మాస్ హీరో అవుతున్నాడు రేపు devara నుంచి అంతే.
అన్న మీ టీవీ ఛానల్ పేరేంటన్నా?
India hero.
TV channel పేరేంటి? ఇక్కడ పాపులారిటీ కనిపించట్లేమా? నా ఎన్టీఆర్ది కనిపించట్లేదా? అది రికార్డు బ్రేకింగ్ అయిపోతాయి అన్న, నేను చెప్తున్నాను కదా. నీకు 4 AM రా అన్న, ఒక్కొక్కటి గుట్టలు ఇలా చింపుకొని వస్తాడన్న, మావాడిది ఇలా అయిందని చూడు.
అన్నా? హిందీ రికార్డులు బ్రేక్ అవుతాయా?
అన్ని బ్రేక్ అవుతాయి భయ్యా. బాహుబలి గిట్ట బ్రేక్ అవుతుంది అనుకుంటా.
మీరు ఇండియా వదిలేసి జపాన్లోనే అక్కడ ఎవరు ఆపేది మీరు?
అమెరికాలోనే ఓన్లీ 1 వీక్ ముందనే 40,000 టికెట్లు 40,000 టికెట్లు చేయాలంటే ఒకసారి ఆలోచించండి భయ్యా, ఎట్లా అవుతుందో
ఇప్పటి వరకు ఇండియాలో దంగల్ మూవీకే హైయెస్ట్ రికార్డ్స్ బ్రేక్ చేసిన మూవీగా ఉంది. ఆ సినిమాకి బ్రేక్ చేసింది అంటారా?
దంగలేంది భయ్యా, దంగల్ పని చేయి.
వచ్చిన 5 నిమిషాల్లో ఫుల్ అయిపోయింది బ్రో.
ఇప్పుడు ఎన్టీఆర్ ఉన్నాడు కాబట్టి ఎన్టీఆర్ కన్ఫామ్ 2000 కోట్లు పక్క బ్రేక్ చేస్తాడు కన్ఫామ్. ఇంతకు మించి లేదు కన్ఫామ్ సినిమా. ఎందుకంటే మాస్ హీరో కాబట్టి
అదే రిపీట్ అవుతుంది.
రికార్డ్ లెస్టర్ స్క్వేర్ లో ఇది వచ్చిన 5 నిమిషాలకి మొత్తం హౌస్ఫుల్. ఎప్పుడూ జరగలే, నేను లండన్ నుంచి ఎప్పుడూ జరగలే bro.
ఒక్కసారి కొద్దిగా వెనక్కి వెళ్ళవా ప్లీజ్.
First time, I'm your first time NTR.
First
మీరు టికెట్లు బుక్ చేసుకున్నారా? మీరు థియేటర్ బయటికి రారు. ఆయుధ పూజ సాంగ్ లోనే చచ్చిపోతారు అక్కడ. అలా ఉంది సాంగ్. నేను ఇప్పుడే లీక్ అయింది, ఒక 2 సెకండ్లు చూసాను, ఇంకా ఆపేసాను. అసలు లోపలే చూద్దాం అనుకున్నాను, మీరు లోపలే చూడండి.
ఒక ఫ్యాన్ అయి ఉండి మీరే లీక్ అయిన మూవీ సాంగ్ చూశానంటారు, దాని గురించి ఏమంటారు?
లీక్ కాదది, లీక్ కాదది, హైప్ పెంచడం కోసం ఒక 2 సెకండ్లు గ్లింప్స్ లాగా అది.
ఓ ఎక్కువ అడక్కు, పగిలిద్ది.
మీరు థియేటర్ లో పోతారు. మీరు ముందే సినిమాకి వెళ్ళే ముందే అంబులెన్స్ ఫోన్ చేసుకుని వెళ్ళిపోండి.
సినిమా చూసాక అందరూ ఒకటే మాటలే కానీ, సినిమా చూసాక అందరూ ఒకటే మాటమ్మా, ఆల్ హెల్ టైగర్.
తెలుగు చలనచిత్ర వంశంలో ఇప్పటికీ నిరంతరము ఆకాశ తారలకు దేవతలు ఉండాలంటే ఎన్టీఆర్ ప్రపంచం ఉన్నంత వరకు ఎన్టీఆర్ నేమ్ ఎట్లుంటుందో ఈరోజు అట్లా ఉంది. ఎప్పుడు నిలబడి ఉంటుంది చరిత్ర. ఇది తిరగబడి రాసిన నందమూరి తారక వంశమే నడుస్తుంది. ఇక దీనికి ఎవరు ఎనఫ్, ఇక ఇది నిలబడాల చరిత్ర నిలబడి ఉంటుంది.